Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నా. ఈరోజు టైం 7:30 వచ్చిందండి. పొద్దున్న ఇంటి దగ్గర నారు పోసేసి దుక్కెళ్తానమ్మా అని చెప్పి అన్నాడు. పొద్దున్న టిఫిన్ అయిన తర్వాత వెంటనే జడేసుకుని కొంచెం బొట్టు పెట్టుకుని ఎదురు రమ్మంటే ఎదురు వచ్చానండి. ఇదిగోండి చక్కగా మన ఇంటి పక్కన పొలంలో నారు పోస్తున్నారండి. ఇదిగో చూడండి, ట్రాక్టర్ దున్ని అక్కడ రెడీగా ఉందండి. కుక్క పిల్ల చూడండి, మా రోలెక్స్ కూడా పక్కనే తిరుగుతూ ఉంది. మా మామయ్య గింజలు చల్లుతూ ఉన్నారు. సరే జాగ్రత్తగా చల్లు, గింజమ్మడి గింజ గింజమ్మ గింజ పడాలని మా తమ్ముడు చెప్తున్నాడండి. ఆయన ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆయనే గింజలు చల్లుతారండి. మా వాడు దున్తాడండి. ఈ విధంగా చక్కగా ఏ కొండర కాకొండర చల్లుకొని వచ్చి మధ్యలో కాలువలా తీద్దాం ఈ సంవత్సరం అనుకొని కాలువలా తీసేటట్టు కొంచెం ఒక దారి ఉంచేటట్టు గింజలు చల్లుతున్నారండి ఈయన. అది కూడా మా తమ్ముడు ఆ పక్కన కూడా దున్తానని చెప్పి ఆ పక్కన కూడా దున్నుతున్నాడు. ఈ పక్కన అరుముడు పోసి రెండు రకాల గింజలు పోస్తున్నారు ఈ సంవత్సరం. ఈ పక్క దున్నారు, ఈ పక్కన చల్లేసారు. నెక్స్ట్ పక్క మా తమ్ముడు అటు పక్క దున్నుతా ఉన్నాడండి. అరెకరం మళ్ళీ దున్నుతారండి ఎప్పుడు కూడా. అంటే ఈ 4 ఎకరాలు సరిపడి ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చే గింజలు వేరే గింజలు అండి. ఇవి మీ వేరే ఇత్తనం గింజలు అండి, అవి వేరే ఇత్తనం గింజలు. రెండు రకాలుగా తీసుకొచ్చారండి. వాటిల్లో ఇప్పుడు ఇక్కడ ఇవి 4 ఎకరాలకు, అక్కడ 3 ఎకరాలకండి. మొత్తం 7 సంచుల దాకా తీసుకొచ్చారండి. 7 సంచులు కూడా పట్లు పట్లుగా పోస్తున్నారండి నారు. చక్కగా అవన్నీ ఓపెన్ చేసి ఇగో ఈ గింజలు ఎంత బాగున్నాయి సన్నగా చూడని చూపిస్తున్నారండి. ఎంత బాగున్నాయి చూడండి గింజలు. ఏదైనా రైతుని కదండి, గింజలు చాలా మంచిగా అనిపించినాయి. మా నారు పోసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.